పన్నెండవ రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ పోటీలు ప్రారంభోత్సవం చేసిన ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి. ఒంగోలు నగరంలోని మినీ స్టేడియంలో ఆంధ్రప్రదేశ్ పన్నెండవ రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ పోటీలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి.
అందరికి కూడా బాయ్.
भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा तरंगा। तव शुभ नामे जागे, तव शुभ नायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
ఆల్ the best చెప్తూ, బాగా నీట్గా అందరినీ కాంపిటీషన్గా చేసి అందరూ ప్రైజెస్ కొట్టాల్సిందిగా కోరుచున్నాను.
ఈ రోజున నా పేరు జి భక్తధ్రువుడు, ప్రకాశం జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా మా నాన్నగారు కాలం చేసిన కాలం నుంచి నేను ఈ పవర్ లిఫ్టింగ్ నమ్ముకున్నా. ఈ రోజున ప్రకాశం జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీమాన్ గుంటి చంద్రశేఖర జ్ఞాపకార్థం, మా నాన్నగారి జ్ఞాపకార్థం, మా తమ్ముడు, మా సిస్టర్ గారు, మా వాళ్ళ మా వాళ్ళ సపోర్ట్తో ప్లస్ అసోసియేషన్ సపోర్ట్తో అందరూ సహకారంతో ఈ రోజున ఇక్కడ రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం. ఎక్కడ ఏ కాంపిటీషన్కి వెళ్ళినా కానీ.